రాష్ట్రంలో రైతులకు మేలు చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గుంటూరు జిల్లా తెనాలి మార్కెట్ యార్డ్లో రైతులకు సబ్సిడీ వ్యవసాయ పరికరాలు పంపిణీ చేసిన మంత్రి నాదెండ్ల మొత్తం ముప్పై మూడు మంది రైతులకు ఎనభై శాతం సబ్సిడీ ఇచ్చి యంత్రాలను అందించినట్లు తెలిపారు. ఇక రాష్ట్రంలో సుమారు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో రాష్ట్రంలో ధాన్యం సేకరించామని అన్నారు. అలాగే గత ప్రభుత్వం వదిలి వెళ్లిన బకాయిలను కూడా ట్రాన్స్ఫర్ చేశామని తెలిపారు.
ఓకే, ఓకేనా? Okay sir. ఇది ఇది ఇది.
భారతదేశంలో మొట్టమొదటిసారి ఎవరు చేయని విధంగా ధాన్యం కొనుగోలు చేశాం. పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఒక అద్భుతమైన కార్యక్రమం చేశాం. తెనాలి నియోజకవర్గంలో దాదాపు ఎనభై కోట్ల రూపాయలు ధాన్యం మనం కొనుగోలు చేశాం. ఇది గతంలో ఎప్పుడు లేదు. రెండు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేసాం. కొనుగోలు చేయడమే కాదు, మీ ఖాతాల్లోకి నలభై ఎనిమిది గంటలు అన్నాం కానీ ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసాం. ఒక్క రబీలోనే రబీలోనే అనుకున్న దానికన్నా ఎక్కువ కొనుగోలు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఒరిజినల్గా మేము అనుకుంది పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొందాం అనుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. కానీ వర్షాల కారణంగా చాలా జిల్లాల్లో రైతాంగం ఇబ్బంది పడుతున్నారని ముఖ్యమంత్రి గారు ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి గింజ కొనేటట్టు ధైర్యం నింపుదామంటే మరొక ఆరు లక్షల మెట్రిక్ టన్నులు జిల్లాల్లో పర్యటించి ప్రత్యేకంగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో ధాన్యం సేకరించడం జరిగింది. ఆ డబ్బు వరకు మాత్రం నేను మొన్ననే మనం మీరు చూసుంటారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు రైతులకి అందించాల్సిన బకాయి ఉన్న డబ్బుని మనం మొత్తం ట్రాన్స్ఫర్ చేసాం. ఈ రోజు ఏ రైతు కూడా రూపాయి బకాయి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా లేకుండా రైతుకు ఆ భరోసా కల్పించేటట్టు చేసాం. గతంలో వాళ్ళు చేసింది కూడా మీరు అర్థం చేసుకోవాలి.